అందరికీ నమస్తే, మా gulfstar యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో గత 2-3 సంవత్సరాలుగా యుఏఈలో ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా అక్కడ సంపంగి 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 అనే పోస్టర్ కానీ ఆ పేరు కానీ మనం చూస్తున్నాము ఇక్కడ యుఏఈలో. సో అసలు ఏంటి ఈ సంపంగి అంటే చాలా మందికి కన్ఫ్యూజన్ ఉన్నారు. అంటే realestate వీళ్ళు బిల్డర్సా లేకపోతే వెంచర్సా వీళ్ళు ఏందని చెప్పి ఆ కన్ఫ్యూజన్లో చాలా మంది ఉన్నారు. స్పెషల్లీ యుఏఈలో వాళ్ళు కొత్తగా ఇక్కడ కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ వాళ్ళ సంపంగి బిజినెస్ ను డెవలప్ చేస్తున్నారు. ఫౌండర్ అండ్ చైర్మన్ రమేష్ గారు నాతో ఉన్నారు. Hi sir,
hi అండి, నమస్తే అండి.
welcome to Dubai first sir.
Thank you, thank you అండి. అందరు కూడా gulfstars ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. Thank you brother, మీరు మమ్మల్ని ఇన్వైట్ చేసి interview చేసిన thank you. So మా కంపెనీ గురించి చెప్పాలంటే first of all Sampangi definition చెప్తాను మీకు నేను. సో సంపంగి అంటే సంపదలను పంచే గిరి అనే డెఫినేషన్ రావడం కోసం తెలుగులో సంపంగి అని పెట్టడం జరిగింది అనమాట.
Sampangi
అంటే సంపదలను పంచుతాం మేము, అంటే సంపదను మేము పంచాలి. ఆ గిరి అంటే మా దగ్గర సంపద ఉండే గిరి ఉన్నది, ఆ గిరిని మేము పంచుతాం అనేది ఆలోచన పెట్టినాం.
సంపద కోసం మీరు సంపంగి పేరు పెట్టారు. అసలు మీ ప్రాపర్ అంటే మీ పర్సనల్గా వెళ్తే మీ బయోడేటా, మీది ఏ ఊరు, మీరు మీ చదువు కానీ మీ యొక్క ప్లేస్ దాని గురించి ఒకసారి.
ఓకే, సో మాది వచ్చేసి ప్రాపర్ వచ్చి వరంగల్ డిస్ట్రిక్ట్ అండి. మాది వరంగల్ మట్టవాడ మాది.
ఓకే,
సో వరంగల్ నుండి నేను హైదరాబాద్కి మైగ్రేట్ అయిపోయినా. నా డిగ్రీ అయిపోయిన తర్వాత సో పీజీ కోసం హైదరాబాద్ వచ్చి అక్కడనే జాబ్ చేసుకుంటూ పీజీ కంప్లీట్ చేసాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నాకు అగ్రికల్చర్ అనేది కొద్దిగా ప్యాషనేట్, ప్యాషన్. సో కాబట్టి అగ్రికల్చర్లో కూడా ఏంటంటే నేను అగ్రికల్చర్లో కూడా నేను పిహెచ్డి కంప్లీట్ చేసాను. సో అంటే అగ్రికల్చర్ నాకు ప్యాషన్, దాంతోపాటు realestate కూడా నాకు ప్యాషన్. అంటే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాకు భూతల్లి అంటే ఇష్టం. మన ప్రపంచంలో ఉన్న గాడ్స్ అందరిలో దేవుళ్ళలో మనకు ఎవరన్నా వరం ఇచ్చేది ఎవరు ఉందంటే భూతల్లే ఇస్తారు. మనకి ఇస్తారా ఎవరో తెలియదు, వేరే దేవుళ్ళు మనకి ఇస్తారా లేదనేది నాకు తెలియదు. కానీ మన అమ్మని భూతల్లిని ఇంకా మనం మొక్కి 1 రూపాయి పెడితే 100 రూపాయలు ఇచ్చేది భూతల్లే, ఒక విత్తనం ఇస్తే 1,00,000 విత్తనాలు ఇచ్చేది భూతల్లే. కాబట్టి నాకు భూమి అంటే ఇష్టం. సో కాబట్టి నేను అందుకోసం నేను ఎంచుకుంది ఏంటంటే నా బిజినెస్ లో కానీ నాలో కానీ భూతల్లిని ఎంచుకొని భూతల్లి మీద realestate ప్లస్ అగ్రికల్చర్ రెండు భూమి మీద ఆధారం ఉంటుంది. సో అందుకోసం నేను కొద్ది ఇంకా లోపలికి వెళ్తే నేను మన కన్న తల్లి మనల్ని 9 నెలలు తన గర్భంలో మోస్తే మిగతా 90 సంవత్సరాలు భూతల్లే మోస్తుంది.
మీ చదువు అంతా వరంగల్ అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు సార్? ఈ realestate బిజినెస్ ఎప్పుడు, ఏ సంవత్సరం మీరు స్టార్ట్ చేశారు సంపంగి?
అంటే మా కంపెనీ సంపంగి వచ్చేసి 2012వ సంవత్సరంలో మేము స్టార్ట్ చేసినామండి.
ఓకే,
అంటే ఇంచుమించు ఇప్పుడు 12 సంవత్సరాలు కంపెనీ స్టార్ట్ అయ్యింది. realestate ని ఆ తర్వాత నెక్స్ట్ అగ్రికల్చర్ని కలిపి చేస్తున్నదైతే 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఓకే.
అయితే అంతకన్నా ముందు ఫార్మింగ్ కంపెనీ ఉండే మాది. ఫార్మింగ్ కంపెనీ, దాంతోపాటు కొంచెం డిస్ట్రిబ్యూషన్ వేరే బిజినెసెస్ ఉండే. సో realestate ని రెండు కలిపి చేస్తున్నదైతే 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. సో ఈ ఫార్మింగ్ కంపెనీ వచ్చేసి మేము 12 ఇయర్స్ నుంచి అనంతపూర్ డిస్టిక్ లో, తమిళనాడులో, కడప డిస్టిక్లలో మేము డేట్స్ కల్టివేట్ చేస్తాం. మెయిన్ పంట మాది డేట్స్ కల్టివేషన్.
ఓకే.
సో మా కంపెనీ కూడా ఒక గొప్ప పేరు ఏంటంటే సౌదీ నుంచి, అంటే ఈ అరబ్ కంట్రీస్ నుంచి అందరు కూడా డేట్స్ ని ఇంపోర్ట్ చేస్తుంటారు, ఎక్స్పోర్ట్ చేస్తారు. అరబ్ కంట్రీస్ అన్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. కానీ ఇండియాలో పండే డేట్స్ ని ఎక్స్పోర్ట్ చేసి ఇండియా నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసిన ఘనత కూడా మా కంపెనీకి ఉంది. సో దాదాపు 72 ఎకరాల్లో మేము డేట్స్ కల్టివేట్ చేస్తున్నాం, డేట్స్ పండిస్తున్నాం అక్కడ. సో తర్వాత ఇప్పుడు ఇండియాలో ఒక 500 ఎకరాల్లో పండిస్తున్నాం
సో ఇప్పుడు మీరు ఈ సంపంగిలో వెంచర్ పెట్టి మొక్కలు పెట్టి అక్కడ ఆ ప్లేస్ మీరు realestate లాగా చేస్తున్నారు కదా, అది ఎట్లా సార్ ఒకసారి బ్రీఫ్ గా చెప్తారా? అంటే ఏంటి ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ప్లేస్ తీసుకుంటే ఆ ప్రాసెస్ ఏంటి?
సార్. సో మామూలుగా ఏంటంటే సార్, మా దగ్గర ఏంటంటే మామూలుగా మనము జనరల్ గా ఇక్కడ ఉన్న యూఏఈలో ఉన్న మెంబర్స్ అందరూ, ఎన్ఆర్ఐస్ అందరూ కూడా realestate ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
అవును.
ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు భూమి రేటు పెరగాలి అన్నప్పుడు మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటారు. సో ఆ భూమిని అలానే ఉంటుంది, వృధా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, భూతల్లి ఇచ్చే తల్లి. సో మనం కొని ఆ భూతల్లిని వృధా ఉంచేస్తాం. సో అందులో ఏదో ఒక విత్తనం వేస్తే మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది, అది వదిలేస్తాం. అలా కాకుండా మా కంపెనీ చేస్తుందంటే సపోజ్ ఒక ఎక్స్ అమౌంట్, ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ మీరు 20 లక్షలు పెట్టి కొనుక్కుంటే మా దగ్గర 24 లక్షల రూపాయలు ఉంటుంది హాఫ్ ఎకర్. ఒకవేళ మీరు కొనుక్కుంటే హాఫ్ ఎకర్ ల్యాండ్ మీ పేరు మీద రిజిస్టర్ చేసి ఆ ల్యాండ్ మళ్ళీ మీరు లీజ్ తీసుకుంటామండి.
ఓకే, రిజిస్టర్ చేసి మళ్ళీ మీరే రిలీజ్.
రిజిస్టర్ చేసి మేము అదే లీజ్ తీసుకుంటాం. మేము లీజ్ తీసుకొని ఆ ల్యాండ్ లో మేము ఖర్జూరా పండిస్తాం.
ఓకే.
సో ఖర్జూరా పండించేసి ఆ ఖర్జూరా మీద మేము మా కస్టమర్స్ కి ఫోర్త్ ఇయర్ నుంచి గ్యారెంటెడ్ ఇన్కమ్, మేము అష్యూర్డ్ ఇన్కమ్ ఇస్తాం అన్నమాట.
ఇది కౌలుకు తీసుకున్నట్టుగా.
కౌలు తీసుకొని పండిస్తాం.
ఓకే.
ఫస్ట్ ఫోర్త్ ఇయర్ వరకు వాళ్ళకి ఏం ఇన్కమ్ ఉండదు. మీ చెట్టు పెట్టి చెట్టు గ్రో అవుతా ఉంటుంది కాబట్టి 4 ఇయర్స్ గ్రో అవుతుంది. ఫోర్త్ ఇయర్ నుంచి 80 సంవత్సరం వరకు ఇన్కమ్ వస్తుంది. అంటే భూమి రేటుతో పాటు అడిషనల్ గా సో ఇక్కడ వస్తాయి, ఇది మన ఇన్కమ్, ఖర్జూరా మీద ఇన్కమ్ వస్తుంది. సో దాంతో పాటు ఇంటర్నల్ క్రాప్స్ కింద మేము 9 రకాల పప్పులు పండిస్తాం. అవి 100% ఆర్గానిక్ పద్ధతులు పండించి ప్రతి కస్టమర్ కి మీ సంవత్సరం ప్రతి నెల వాళ్ళకి కావాల్సిన పప్పులు 9 రకాల పప్పులు కాంప్లిమెంటరీ గిఫ్ట్ కింద పంపిస్తాం. సో తర్వాత ఇదే వెంచర్లో 3 స్టార్ రిసార్ట్ కట్టిస్తాము. ఆ రిసార్ట్ లో కూడా మెంబర్షిప్ ఇస్తాం మా కస్టమర్స్. అంటే సింగిల్ అండ్ స్మాల్ ఇన్వెస్ట్మెంట్ వల్ల హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ ఈ మూడు జనరేట్ అవుతాయి అనమాట. ఇది మా కంపెనీ కాన్సెప్ట్.
మీరు ఇప్పుడు ఇండియాలో సక్సెస్ అయిన తర్వాత వేరే కంట్రీలో ఎక్కడైనా, ఇప్పుడు dubai లో ఫస్ట్ దుబాయా, ఇంకా వేరే కంట్రీలో కూడా ఎస్టాబ్లిష్ చేశారు?
ఫస్ట్ వచ్చేసి మేము ఇండియాలో సక్సెస్ అయిన తర్వాత సింగపూర్కి వెళ్ళామండి.
ఓకే.
సింగపూర్ లో కంపెనీ రిజిస్టర్ అయింది. కొంత ఇన్వెస్ట్మెంట్స్ అక్కడ మాకు హాస్పిటాలిటీలో అండ్ realestate లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ నుండి మలేషియా వెళ్ళాం. మలేషియాలో మాకు 10 acres land ఉంది. కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ కూడా అక్కడ ఉన్నాయి మాకు.
అక్కడ మలేషియా నుంచి dubai వచ్చినాను.
ఓకే.
సో dubai వచ్చినాక dubai లో కూడా మా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. dubai లో కూడా ఈ రెండు కంట్రీస్ తో కంపేర్ చేస్తే dubai లో బిజినెస్ చాలా అంటే చాలా అద్భుతంగా నడుస్తుంది.
మలేషియా కంటే dubai లో కొంచెం ఎక్కువ ఫోకస్ చేసిన అంటే ఏం సార్, ఇక్కడ మీకు టీం ఉందా, లేకపోతే మీరు ఇక్కడికి రావడానికి కారణం ఎవరైనా మీకు మిమ్మల్ని ఎవరైనా ఇక్కడి పరిస్థితులు చెప్పారు?
అంటే వాస్తవానికి ఎవ్వరు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు. బట్ మేము ఫస్ట్ సింగపూర్ వెళ్ళినాము. సో మా కంపెనీ మల్టీనేషనల్ కంపెనీ కావాలి, మేము మా సేవలు మెయిన్ పంట ఆర్గానిక్ కల్టివేషన్ మరి.
Okay.
So మేము పండించిన పంట ఏదైతుందో ఆ పంటని మన తెలుగు పిల్లల అందరికి కూడా మనం ఇవ్వాలి అనే ఒక కాన్సెప్ట్ తో ఉన్నప్పుడు, తర్వాత అప్పుడు మన తెలుగు వాళ్ళందరికీ ఇవ్వాలన్నప్పుడు అక్కడ నేను అక్కడికి వెళ్ళినాక అక్కడ స్పందన చూసి నేను మలేషియాకి వెళ్ళడం జరిగింది. మలేషియా స్పందన చూసి dubai కి వచ్చడం జరిగింది. dubai లో అంటే dubai మీన్స్ యూఏఈకి రావడం జరిగింది. ఈ యూఏఈలో నాకు అత్యంత అద్భుతంగా నాకు స్పందన వచ్చింది. సో అదే మోటివేషన్ తోటి నేను పోయి ఇక్కడ ఘనాలో కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ఒక 1000 ఎకరాలు తీసుకోవడం జరిగింది.
African country.
Africa ఘనాలో తీసుకున్నాం.
Okay okay
so అక్కడ నుంచి రీసెంట్ గా మేము అమెరికా కూడా వెళ్ళినాం. అంటే రీజన్ ఏంటంటే మెయిన్ నాకు ఇక్కడ యూఏఈలో ఉన్న మన తెలుగు వాళ్ళు సపోర్ట్, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ dubai లో ఉన్న తెలుగు వాళ్ళు కావచ్చు, లేకుంటే అబుదాబిలో ఉన్న తెలుగు పీపుల్ కావచ్చు. సో ఇవన్నీ మాకు బాగా సపోర్ట్ చేసింది. అంటే మమ్మల్ని First మా కాన్సెప్ట్ వాళ్ళు నమ్మిర్రు ఫస్ట్.
okay. అంటే ఇక్కడ ఉన్న సంఘాల ద్వారా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసేది అట్లా ఇక్కడ ఇంతమంది తెలుగు పీపుల్ ఉన్నారు.
అంటే వాస్తవానికి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఈవెంట్కి వచ్చింది, నేను ఒక ఎక్స్పోకి వచ్చింది. నాకు ఇక్కడ ఎవరు పరిచయం లేదు, dubai లో ఎవరు పరిచయం లేదు.
ఓకే ఓకే.
ఒక ఎక్స్పోకి వచ్చిన, ఎక్స్పో వచ్చిన తర్వాత ఒక మిత్రుడు నాకు కలిసింది. ఇక్కడ ఎక్స్పోలో మిత్రుడు కలిసి ఆయన పరిచయం అయిన తర్వాత అక్కడ నుంచి ఇంకో మిత్రుడు కలిసింది. ఆయన పేరు మన తెలుగు తరంగిణి సురేష్ గారు ఉంటారు.
సురేష్ గారు
అక్కడ నుంచి ఇమీడియట్ గా నాకు ఆయన ద్వారా మనకు హరి ఆయనకు పరిచయం అయింది.
హరి గారు.
సో వీళ్ళిద్దరి ద్వారా మనకు టోటల్ గా మనం చేసిన ఇప్పుడు హరి గారు కూడా ఫుల్ టైమ్ మా కంపెనీలో ఉండు.
ఓకే.
సో ఇప్పుడు మొత్తం టోటల్ గా యుఏఈ మొత్తం కూడా ఆయన డైరెక్టర్ గా మేము అనౌన్స్మెంట్ చేసినాం రీసెంట్ గా. సో యుఏఈ మొత్తం ఆయన చూసుకుంటారు. సురేష్ గారి సపోర్ట్ ఉంది, తర్వాత ఇక్కడ వివేక్ గారి సపోర్ట్ ఉన్నది.
ఎంతవరకు మీకు ఇక్కడ ఇప్పుడు మీరు ఉన్న ఈ సంవత్సరం 2 సంవత్సరాల లోపల ఎంతవరకు మీ టార్గెట్ రీచ్ అయినట్టు మీకు అనిపిస్తుంది?
నేను అదే సార్ రీచ్ అంటే చాలా రీచ్ అయినాను సార్. అంటే నేను చెప్పలేను కానీ మేము అనుకున్న దానికంటే ఒక 10 టైమ్స్ ఎక్కువ రీచ్ అయ్యాను.
అవునా?
అంటే ఇంత స్పందన వస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అంటే తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎస్ మేము మంచి అడిగేసాం.
వాళ్ళు వచ్చిన రిజిస్ట్రేషన్స్ విషయంలో కానీ లేదా ప్రతి ఒక్కరు చూసుకొని చాలా మంది మెజారిటీ పీపుల్ మా మాట మీద ఉన్నారు. అంటే సైట్ విజిట్ లేకుండా కొనేసారు. ఆ తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ అయినాక సైట్ విజిట్ చేసుకున్న తర్వాత మీరు చెప్పిన దానికంటే చాలా బాగుందండి అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అన్నమాట.
రైట్. అంటే మేము interview చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే సార్, రెగ్యులర్గా ఇక్కడ ఉన్న వాళ్ళని మీరు చెప్పినట్టు సురేష్ గారు కానీ, హరి గారు కానీ, ఇంకా వివేక్ గారు కానీ అట్లాంటి వాళ్ళని జనరల్గా interview చేస్తూ ఉంటాను నేను.
సార్
అంటే మీరు డైరెక్ట్ ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసి అదే వ్యక్తి మన కమ్యూనిటీ కోసము మన కమ్యూనిటీ వాళ్ళని మళ్ళీ దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి ఆ ఉద్దేశం మీద వచ్చేది కాబట్టి నాకు అంటే చాలా ఒక 2 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను సంపంగి. నాకు కూడా హరి అన్న పరిచయమే. హరి అన్న కలిసిన తర్వాత నాకు కొంచెం బ్రీఫ్గా అర్థమైంది దీని గురించి.
సార్ సార్
ఏది మీరు హాలిడే ఇన్ హోటల్లో ఒకసారి అదే చేసుకున్నారు.
హాయ్ అండి. అవును
సో ఎక్కడ నుంచి సార్? అబుదాబి నుంచి ఎక్కువ మీకు ఇక్కడ ఉన్నారా క్లయింట్స్, dubai నుంచి ఎక్కువ ఉన్నారా?
అంటే 3 నుంచి అన్న 7 ఎమిరేట్స్ నుంచి ఉన్నారండి. అందులో అబుదాబి నుంచి, dubai నుంచి, రసూల్ ఖైమా నుంచి ఎక్కువ మంది.
సో కంటిన్యూ దీన్ని ఇక్కడ ఇప్పుడు ఈ ఒక్క dubai కాకుండా సౌదీ, మస్కట్ అట్లా కూడా బ్రాంచెస్ మీరు పెట్టి అట్లా ప్లాన్?
అంటే సౌదీ, dubai రాకముందే సౌదీలో క్రోన్ బయోటెక్ కంపెనీ మాకు మొక్కలు ప్రొడ్యూస్ చేస్తారు అనమాట. అప్పటి నుంచి వాళ్ళ టైప్ ఉంది కానీ బిజినెస్ స్టార్ట్ కాలేదు సౌదీలో అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం గల్ఫ్ కంట్రీస్ అంతా కూడా విస్తరించుదాం అనుకుంటున్నాము. ఈ మంత్ మేము 23వ తారీఖు, 24వ తారీఖు మస్కట్కి వెళ్తున్నాము.
ఓకే,
మా టీం వెళ్తుంది. సో అక్కడ కూడా భగవంతుని బ్లెస్ చేసి, మన తెలుగు వాళ్ళందరూ బ్లెస్ చేస్తే కంపల్సరీ అక్కడ కూడా ప్లాన్ చేస్తాం.
రైట్. ఒక చిన్న క్వశ్చన్ సార్, అంటే కమ్యూనిటీ పరంగా మీరు ఆర్గనైజేషన్ అది కలిసి వాళ్ళంతా కొంచెం వెల్ సెటిల్ ఇక్కడ. సో ఈ వెంచర్ లో చిన్న చిన్న లేబర్ కూడా ఉంటారు ఇక్కడ, అంటే నెలకి 25,000, అంటే ఇక్కడి సాలరీ 2,000 3,000 4,000.
సార్ సార్
సో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఏమైనా అవకాశం ఉందా తీసుకుంటే? వాళ్ళకి ఏమైనా పేమెంట్స్ ఇన్స్టాల్మెంట్ సిస్టమ్ కానీ అట్లా ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా సార్?
అయితే వాస్తవానికి మేము ఇన్స్టాల్మెంట్ అనేది పెట్టలేదండి. అయితే రీసెంట్ గా ఇక్కడికి వచ్చిన ఒక మీతో పాటు, ఎందుకంటే ఇంకొక సిస్టర్ కూడా ఒక ఆమె అడిగింది ఈ మధ్యలో. సో సేమ్ ఇక్కడనే బ్లూ కాలర్ జాబ్స్ కోసం కూడా మీరు చూడవచ్చు కదా, ఎందుకంటే వాళ్ళు కూడా కొనాలంటది, కొన్ని ఒకటేసారి పెట్టలేరు, నెల నెలలు ఉంటుంది, మీరు ప్లాన్ చేయండి అని చెప్పారు అనమాట. సో దాని గురించి థింక్ చేస్తున్నాము. మామూలుగా ఏంటంటే మాది స్మాల్ బడ్జెట్ సార్. మా దగ్గర ఎలా అంటే 1000 రూపాయలకి గజం ఇస్తాం మేము. ఇండియాలో అంతకన్నా తక్కువ.
ఓకే, మినిమం ఎంత తీసుకొస్తారు?
సో 605 గజాలు తీసుకోవచ్చు మినిమం మా దగ్గర.
ఎన్ని గుంటలు? 605 గజాలు అంటే ఒక 5 గుంటలు మినిమం అంతేనా?
అంటే 6 లక్షలు, 6.5 లక్షల రూపాయలు అవుతుంది. 6.5 లక్షల రూపాయలు మినిమం బేసిక్ అమౌంట్ ఉంటుంది. సో తీసుకోవచ్చు, అది కూడా తీసుకోవచ్చు. వాళ్ళకి 6 లక్షల రూపాయలు పెద్ద ఇష్యూ కాదు. 6 లక్షలు
మీరు 25 lakhs అట్లా చెప్పారు కదా, నేను దాన్ని ఉద్దేశించి
మీరు చెప్పిన మామూలుగా ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడం కోసం చెప్పినా కానీ ఇక్కడ మినిమం వచ్చి 6.5 నుంచి 7 లక్షల రూపాయలు పెట్టుకోవచ్చు.
పెట్టుకుంది.
సో 6.5-7 లక్షల రూపాయల్లో కూడా ఒకవేళ ఇక్కడ మా డైరెక్టర్ హరి గారిని ఇంకా వాళ్ళు కన్సల్ట్ అవుతే ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేస్తామంటే మేము వాళ్ళకు ఎన్ని రోజులు అంటే 1 month ఉన్నా 45 days 2 months లో కట్టడానికి వెసులుబాటు ఇస్తారు.
ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్? ఇక్కడ ఉత్తర తెలంగాణ నుంచి ఎక్కువ మంది ఉంటారు, తప్పితే హైదరాబాద్ ఆంధ్ర నుంచి ఉంటారు. సో ప్లేస్ మీ వెంచర్స్ ఏ ఏ ప్లేస్ లో ఉన్నాయి దగ్గరలో?
ఇప్పుడు మాది దాదాపు ఒక 500 ఎకరాలు వచ్చేసి ఇక్కడ narayankehd అనే ప్రాంతం ఉంది, సంగారెడ్డి దగ్గర ఉంటుంది.
ఓకే,
సో అక్కడ పోవడానికి కారణం ఏంటంటే మేము ఆర్గానిక్ కల్టివేషన్ చెప్పినాం కాబట్టి నాకు వర్జిన్ సాయిల్స్ కావాలి ఒకటి. రెండోది వచ్చేసి మమ్మల్ని కష్టపడి తన కష్టాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నప్పుడు భూమి రేట్లు పెరగడానికే కదా. సో భూమి రేట్లు పెరగాలంటే ఎంప్లాయ్మెంట్ ఉండాలి కంపల్సరీ. సో ఎంప్లాయ్మెంట్ కోసం నీమ్స్ అని వస్తుంది, నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని. ఇంచుమించు 18,000 ఎకరాలలో అక్కడ స్టార్ట్ అయింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఒక 3-4 సంవత్సరాల్లో అక్కడ అది యాక్టివిటీలోకి వస్తుంది, Central government.
government, central government. Okay okay
దాని దగ్గర మా ప్రాజెక్ట్ ఉంది. so కాబట్టి ఉత్తర తెలంగాణ చాలా మంది మన తెలుగు వాళ్ళు కానీ లేదా మన తెలంగాణలో కానీ చేసే మిస్టేక్ ఏంటంటే, మాది కరీంనగర్ కాబట్టి షామీర్పేట రంగ ఆ ఏరియాలో పెట్టుకుంటాము, మాది వరంగల్ కాబట్టి గట్కేసర్లో పెట్టుకుంటాము, మాది విజయవాడ కాబట్టి ఆ ఎల్బీ నగర్ ఏరియాలో పెట్టుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు అలా కాకుండా ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పెడితే డబ్బులు ఎక్కువ వస్తాయి, రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. సో కాబట్టి నీమ్స్ అనే ప్రాంతంలో మనం ఆ ఎంప్లాయ్మెంట్ చూసి మనం అక్కడ తీసుకోవడం జరిగింది. సో కాబట్టి నీమ్స్ ఉన్నది కాబట్టి మనకు రేపు పొద్దున మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ narayankehd లో మా ప్రాంతం, narayankehd లో మా దగ్గర ఉందండి.
ఓన్లీ వన్ ప్లేస్ ఒక్కడే.
narayankehd లో ఉంది, వరంగల్ హైవేలో కూడా ఉన్నవి. తర్వాత నెక్స్ట్ ఇంతకుముందు మేము గట్కేసర్లో చేసినాము, శంకరపల్లి చేసినాము, ముత్తంగిలో చేసినాము. సో ఇవన్నీ ఉన్నాయి కానీ వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు.
ఎంతమంది మీకు ఇప్పుడు కస్టమర్స్ ఎంతమంది రిజిస్టర్ ఉన్నారు సార్ ఆల్రెడీ?
ఇప్పుడు నాకు దాదాపు మా కంపెనీకి 5,000 మంది కస్టమర్స్ ఉంటారండి.
5,000 మంది.
5,000 ప్లస్ ఉంటారు, 5,000 ప్లస్ ఉంటారు. నెక్స్ట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్పేది ఏంటంటే, ఇండియాలో realestate కంపెనీకి గూగుల్ రివ్యూస్లో రివ్యూస్ వచ్చేసి 3.5, 2 అలా ఉంటాయి. మా కంపెనీ ఒక కంపెనీకే 5 స్టార్ ఉంది.
Congrats sir.
So ఆ 5 స్టార్ కూడా ఏంటంటే మీరు ఒకసారి రివ్యూలు చదవండి, మీరు మనస్ఫూర్తిగా రాసిన 5 స్టార్ ఉందన్నమాట. అంటే మామూలు 5 స్టార్ గొప్ప కాదు, రాపించుకుంటూ వస్తూనే ఉంటే 5 స్టార్ వస్తాయి, ఏ స్టార్ వస్తాయి, కానీ మా కస్టమర్స్ రాసిరు అనమాట. తర్వాత చాలా మంది దాదాపు ఇప్పుడు 5,000 కస్టమర్స్ ఉంటే 5,000 90% కస్టమర్స్ హ్యాపీగా ఉన్నారు. మాకంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్పినో, ఇప్పుడు హరి అని చెప్పి మా డైరెక్టర్ అని చెప్పిన, ఆయన మా కంపెనీలోకి రాకముందు ఆయన మా కస్టమర్. సురేష్ గారు మా కంపెనీకి రాకముందు ఆయన మా కంపెనీలో ఎంప్లాయీ కాదు, బట్ ఆయన మా కస్టమర్, ఆయన కస్టమర్ మా ప్రయత్నం. అది వివేక్ గారు మా కస్టమర్. అంటే ఇక్కడ ఉన్న ఇక్కడ మీ తెలుగు సంఘాలు ఉన్నాయి కూడా ఆల్మోస్ట్ మా కస్టమర్స్ ఉన్నారు.
ఈ వెంచర్స్ realestate అనేది నేను చాలా ఏళ్ళుగా వింటున్నాను. అంటే ఎర్రచందనం మొక్కలని, ఈ మొక్కలని, ఆ మొక్కలని ఇట్లా చేస్తూ ఉంటారు. జనరల్ గా మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది తీసుకున్నారు, కొంతమందికి ఓకే అయింది, కొంతమంది అన్హ్యాపీ ఉన్నారు. అంటే మాకు మేము డబ్బులు అనవసరంగా అక్కడ పెట్టి ఇప్పుడు వెయిట్ చేసి డబ్బులు అయిపోయినాయి. సో మీ కాన్సెప్ట్ లోకి వచ్చేసి ఖర్జూర చెట్టు, ఖర్జూర చెట్టు అనేది గల్ఫ్ కంట్రీస్ లో ఎక్కువ పండుతాయి. సో మన ప్లేస్ లో పండుతాయి అని మీకు ఆ కాన్ఫిడెంట్ ఎట్లా, అంటే మీ కస్టమర్స్ ని ఎట్లా వాళ్ళకు మీరు సాటిస్ఫై చేయగలుగుతారు?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు క్వశ్చన్స్ అడిగారు. రెండు క్వశ్చన్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి నేను ఖర్జూరా గురించి మాట్లాడతా, తర్వాత వచ్చేసి ఎర్రచందనం గురించి మాట్లాడతా. సో ఖర్జూరా గురించి మనం మాట్లాడితే, ఖర్జూరా అనేది మన ఇండియాలో ఎలా పెరుగుతుంది అనేది క్వశ్చన్, అంతే కదా మీరు.
అవును సార్.
అంటే మనకి గల్ఫ్ పంట కదా ఇది, ఎడారి పంట కదా, ఎడారి పంట మన ఇండియాలో ఎలా పండుతుంది అనేది ఒక క్వశ్చన్, డౌట్ మీకు.
అవును గల్ఫ్.
సో మామూలుగా మీరు పల్లెలో, మీరు ఇండియాలో మన పల్లె ప్రాంతం నుంచి వచ్చారు, విలేజ్ నుంచి వచ్చారు కదా, మీ విలేజ్ ఈత చెట్లు ఉన్నాయా సార్?
అవును విలేజ్
మీకు ఈత చెట్లు ఉన్నాయా?
ఫుల్.
ఈత చెట్లు పెరుగుతాయి కదా, దానికి నీళ్ళు పోయాలి ఎవరన్నా?
ఏం అవసరం లేదు సార్.
ఓకే, సో ఈత చెట్టు ఎక్కడైతే పెరుగుతుందో ఖర్జూర చెట్టు కూడా అక్కడనే పెరుగుతుందండి. ఎందుకంటే ఈత జాతి ఖర్జూర జాతి సేమ్ జాతి.
అవును.
అంటే ఈత చెట్టు పెరిగిన ప్రతి చెట్టు దగ్గర ప్రతి ఏరియాలో ఖర్జూర చెట్టు పెరుగుతుంది. సో కానీ ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఆ ఈత కాయకి ఒకవేళ దానికి పాలినేషన్ ఉంటుంది, ఆ పాలినేషన్ లో మనకు ఒక టెక్నాలజీని వాడతాం. ఆ టెక్నాలజీ ఏంటంటే కొద్ది రాబడి అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే ఖర్జూర చెట్టు పెరుగుతుంది, ఒక ఖర్జూర విత్తనం వేసినాం అనుకోండి, అది పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
దానికి రాబడి అనేది కొద్ది హెచ్చు తగ్గులు ఉంటాయి అనమాట.
ఓకే.
అంటే ఒక గ్యారంటీ చెప్పుకోలేదు.
ఉమ్,
సో దాని గురించి మనం ఏం చేస్తున్నాం అంటే మేము టెక్నాలజీని వాడుతున్నాం. మా కంపెనీ మీకు స్టార్టింగ్ నుంచి మీరు చూస్తే మా కంపెనీ ట్రెడిషనల్ అగ్రికల్చర్కి టెక్నాలజీ యూటిలైజ్ కలిపి మనం చేయాలన్న ఒక ఆలోచనతో చేసింది మా కంపెనీ.
ఓకే.
సో టెక్నాలజీని యాడ్ చేస్తాం. టెక్నాలజీ ఏంటంటే మామూలుగా చెట్టు రావాలి అంటే, పుట్టాలి అంటే విత్తనం అయితే చెట్టు వస్తుంది పైకి. కానీ మేము తీసుకునే చెట్టు ఏంటంటే టిష్యూ నుంచి తీసుకుంటాం. టిష్యూ అంటే జీవకణం ఉంటుంది కదా సార్, ఆ జీవకణం నుంచి మనం మొక్క తీసుకుంటాం.
ఉమ్,
సపోజ్ ఈ చెట్టు ఉందనుకోండి, దీంట్లో ఉన్న వీళ్ళ ఉన్న టిష్యూని తీసుకుని టిష్యూ నుంచి చెట్టుని పెంచుతాం అనమాట.
ఉమ్, ఓకే.
సో కాబట్టి ఇది మదర్ ట్రీ అనుకోండి. ఈ మదర్ ట్రీకి ఏదైతే లక్షణాలు ఉంటాయో ఈ చెట్టు నుంచి 16,000 మొక్కలు పుట్టిస్తారు టిష్యూ కల్చర్లో.
ఉమ్, ఓకే.
ఇవన్నీ ఈ చెట్టుకున్న లక్షణాలన్నీ ఆ 16,000 చెట్టుకు వస్తాయి. ఇది చెట్టు ఉత్పత్తి కోసం ఈ టెక్నాలజీ వాడతాం, టిష్యూ కల్చర్ అంటారు దాన్ని.
ఓకే. ఉమ్.
తర్వాత చెట్టు పెంచడం కోసం రిమోట్ సెన్సింగ్ పద్ధతి వాడతాం. రిమోట్ సెన్సింగ్ అంటే శాటిలైట్ కనెక్ట్ చేస్తాం. సపోజ్ మన భూమిలో ఉన్న సారాన్ని, భూమిలో ఏదైతుందో సన్ నుంచి వచ్చిన శక్తి భూమి తీసుకుంటే భూమి నుంచి ఆ భూమిలో ఏదైతుందో క్యాలిక్యులేషన్ తీసుకుని శాటిలైట్ కనెక్ట్ చేస్తాం. శాటిలైట్ నుండి డేటా సెంటర్కి వస్తాం. డేటా సెంటర్ నుంచి మనము యాప్ చేసుకుని అక్కడ మనం రిమోట్ సెన్సారింగ్ ద్వారా మనం కల్టివేట్ చేస్తాం.
ఎన్ని సంవత్సరాలకు ఆ చెట్టు ఖాతాకు వస్తుంది సార్ ఈ ఖర్జూరు జనరల్గా?
మామూలుగా ఫోర్త్ ఇయర్ మనం భూమిలో పెట్టిన కాడ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు తర్వాత మనకి ఈల్డ్ వస్తుంది. అంటే 1.5 ఇయర్ నుంచే మనకు పూత వస్తుంది.
ఓకే.
సో ఆ పూతను కట్ చేస్తాం మనము. కట్ చేసిన తర్వాత ఫోర్త్ ఇయర్ నుంచి మనకి గ్యారంటెడ్ ఇన్కమ్ వస్తుంది. ఫోర్త్ ఇయర్ నుంచి మొదలు పెడితే 80వ సంవత్సరం వరకు, చెట్టు పెట్టిన ఫోర్త్ ఇయర్ నుంచి 80 సంవత్సరాల వరకు ఈల్డ్ వస్తుంది.
80 సంవత్సరాల వరకు చెట్టు.
80 సంవత్సరాలకి ఈల్డ్ 120 ఇయర్స్ వస్తుంది ఆ చెట్టు, 80 సంవత్సరాల వరకు ఈల్డ్ వస్తుంది అండి.
ఓకే. ఇంకో క్వశ్చన్ సార్, ఇప్పుడు మీకు ఇంతకుముందు మీరే అన్నారు కదా, ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే ఏ ప్లేస్ లో ఉన్న వాళ్ళు ఆ ప్లేస్ దగ్గర ఏదైనా తీసుకోవాలనుకుంటారు. మరి narayankehd కూడా చాలా లాంగ్, మీరు చెప్పిన లొకేషన్ కూడా మా ఏరియాకు మన తెలంగాణ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలా లాంగ్ ఉంటుంది.
లాంగ్ వాస్తవం.
సో అదే ఎట్లా సార్?
అయితే వాస్తవానికి ఏంటంటే ఈ రోజు మనము మామూలుగా ఎప్పుడైనా కానీ నేనున్న ప్లేస్ చూసి బేస్ చేసుకొని దూరం దగ్గర అనుకుంటాం. సపోజ్ నేను కరీంనగర్ అనుకోండి, కరీంనగర్ నుంచి దూరమే, అది
అవును.
కరీంనగర్ నుంచి దూరమే. లేదు నా వరంగల్ నుండి దూరమే, హైదరాబాద్ నుంచి కూడా దూరమే. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. సో కాబట్టి అక్కడ నుంచి బేస్ చేసుకోవద్దు. రేపు పొద్దున భవిష్యత్తు ఎక్కడ అనే దాన్ని చూసేసుకొని, సపోజ్ మీరు చూడండి, ఒక 20 సంవత్సరాల క్రితము భవిష్యత్తు ఎక్కడంటే హైటెక్ సిటీలో ఉంది. ఆ రోజున్న యువత మొత్తం కూడా సాఫ్ట్వేర్ వైపు వెళ్తుంది. సాఫ్ట్వేర్ నెక్స్ట్ లెవెల్ 20 సంవత్సరాలు సూపర్ గా హైదరాబాద్ ఇండియాలో డెవలప్ అయింది. సో సాఫ్ట్వేర్ చదువుకున్నారు, కోట్లు సంపాదించారు. తర్వాత ఈరోజు సాఫ్ట్వేర్ మొత్తం డౌన్ అయిపోయింది. ఇక సాఫ్ట్వేర్ దాదాపు కోడింగ్ చేయాలంటే టెక్నాలజీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి?
అవును.
ఒకప్పుడు ఆ 20 సంవత్సరాల క్రితము ఈ హైటెక్ సిటీలో అంటే 96 ప్రాంతంలో ఎవరైతే హైటెక్ సిటీలో 96 నుండి 2000 ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేసారో ఇలా కోటీశ్వర్లు.
సో అంటే అక్కడ ఆ రోజు చూసిన వాళ్ళు చాలా మంది చెప్తా ఉంటారు, నాకు realestate వచ్చిన వాళ్ళు చెప్తారు, ఇక్కడ ఏముండే సార్ 300 ఉండే 200 ఉండే అని చెప్తా ఉంటారు. ఇప్పుడు మా ఆఫీస్ జూబ్లీహిల్స్ ఉంటే 36 లో ఉంది. అక్కడ మా ఆఫీస్ ఉన్న ల్యాండ్ ఏదైతుందో 450 రూపాయలు గజం కొంటారంట. ఇవాళ 3 లక్షల రూపాయలు. 450 ఎక్కడ, 3 లక్షలు ఎక్కడ? సో అంటే ఎక్కడైతే మనము ఈ భవిష్యత్తును చూస్తాము, అంటే ఎక్కడైతే భవిష్యత్ తరాల ఎంప్లాయ్మెంట్ ఉంటుందో అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దానికి ఎగ్జాంపుల్ చెప్తా సార్. 1996 సంవత్సరం నుంచి 2000 సంవత్సరాల మధ్యలో కూకట్పల్లి అనేది లేదండి. 2010 వరకు లేదు, తక్కువ ఉంది. కూకట్పల్లి అనేది లేదు 2000 వరకు. సో అక్కడ దాదాపు ఆంధ్ర పీపుల్ ఉంటారు. కూకట్పల్లిలో దాదాపు 80% ఆంధ్ర వాళ్ళు ఉంటారు. ఈ మామూలుగా మన తెలుగు వాళ్ళు ఇంతకుముందు ఏం చేస్తారంటే, మా వరంగల్ కాబట్టి వరంగల్ ఆ ఏరియాలో పెట్టుకుంటాను, ఆ ఏరియాలో పెట్టుకున్నారు. తర్వాత కరీంనగర్ ఏరియాలో, శామీర్పేట ఏరియాలో ఆ ఏరియాలో పెట్టుకున్నారు. తర్వాత మహబూబ్ నగర్ వాళ్ళు వచ్చేసి అటు సైడ్ పెట్టుకున్నారు. ఏది మన బెంగళూరు హైవే పెట్టుకోరు. వాళ్ళ హైవేస్ పెట్టుకున్న వాళ్ళు తర్వాత విజయవాడలో వచ్చి విజయవాడలో పెట్టుకోరు కొంతమంది. అదే మన రామోజీ ఫిల్మ్. ఈ పెట్టుకున్న రోడ్స్ అట్లానే ఉన్నాయి. ఏ రోడ్డు సంబంధం లేని ఆంధ్ర ప్రాంతానికి సంబంధం లేని ఏ రోడ్డు సంబంధం కూకట్పల్లిలో ఆంధ్ర వాళ్ళు పెట్టారు. ఈ రోజు ఎంత రేట్లు ఉన్నాయి అంటే ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఉంటుందో, ఆ ఎంప్లాయ్మెంట్ కూడా వైట్ కలర్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి.
రైట్ సార్, అంటే మీరు ఇంటి దగ్గర బిజినెస్ చేసారు ఆల్రెడీ, అక్కడ అంతా వ్యవస్థ అంతా మీకు ఎక్కువ తెలుసు. dubai వచ్చిన తర్వాత ఇక్కడ రూల్స్ ఎట్లా అనిపించింది మీకు? అంటే ఇక్కడ గవర్నమెంట్, ఇక్కడ వ్యవస్థ ఎట్లా అనిపించింది?
నేను 2 years అవుతుంది ఎంటర్ అయ్యి. 2 years enter అయిన తర్వాత గవర్నమెంట్ అన్ని చేంజెస్ చేసిందంట. అంతకుముందు నాకు తెలియదు, నాకు రూల్స్ స్ట్రిక్ట్ ఉండేది. ఖచ్చితంగా ఇక్కడ లోకల్ పీపుల్ తో టైప్ మన కంపల్సరీ పార్ట్నర్ ఉండాలి, సో మనకని ఉండే. కానీ నా కంపెనీ రిజిస్టర్ అయ్యింది, నా మెయిన్ ల్యాండ్ మీద రిజిస్టర్ అయింది. అప్పటికల్లా వాళ్ళకి ఇక్కడ లోకల్ పార్ట్నర్ అవసరం లేదు, నాకు 100% షేర్ హోల్డ్ ఉందని చెప్పారు అనమాట.
ఓకే,
సో కాబట్టి నీకు అంత నేను ఇక్కడ ఉన్న అరబ్స్ సంబంధించిన అంత నీకు ప్రెజర్ కాలేదు. దాంతోపాటు నాకు ఇక్కడ మన తెలుగు పీపుల్ నాకు అదృష్టమో లేదా నా కాన్సెప్ట్ అదృష్టమో కానీ నన్ను ఎక్కడికి పోయినా ఇక్కడ మన తెలుగు వాళ్ళు నా సొంత ఫ్యామిలీ బ్రదర్స్ లెక్క నన్ను ఆదరించారు. సో దానివల్ల అంటే నా కాన్సెప్ట్ ప్లస్ నేను ఎంచుకున్న నా కంపెనీ మెయిన్ మోటో కూడా ఉంది, we love our culture. Main motto నా కంపెనీ స్లోగన్, విజన్, మిషన్ అంతా కూడా we love our culture, our Indian culture is agriculture, save our culture, invest in our soils అని చెప్తున్నాను. అంటే మన కల్చర్ కోసం పాటుపడుతున్నాం కాబట్టి ఇక్కడ కూడా దాదాపు మన ఇండియాలో ఉన్న అంతకంటే మీకే ఎక్కువ కల్చర్ గురించి అవగాహన ఉంటుంది, కల్చర్ మీద ప్రేమ ఉంటుంది, ఇండియా మీద ప్రేమ ఉంటుంది.
అది మేము చూస్తున్నాం సార్, మీరు ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ లో మీరు సపోర్ట్ చేయడం.
కాబట్టి సో నన్ను ఆదరించారు, నాకు చాలా సపోర్టింగ్ ఉన్నది కాబట్టి నేను ఇంత క్విక్ అవడానికి కేవలం మన తెలుగు పీపుల్ అనుకుంటాను. వాళ్ళే అనుకుంటాం కాదు, వాళ్ళే తెలుగు మీరు మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో దాని గురించి మీరు నన్ను ఆదరిస్తున్నప్పుడు నేను ఇచ్చేది పీనట్సే కాబట్టి నేను ఏదైనా మా వాళ్ళు వచ్చి పలానా అడిగితే సార్ ఓకే డన్ అని చేస్తున్నాను. మీరు ఇందాక రెండో క్వశ్చన్ అడిగారు, రెండో క్వశ్చన్స్ లో మనం మధ్యలో వెళ్ళాం. సో ఎర్రచందనం గురించి మీరు ఎందుకు అంటే చాలా మంది మీ ఫ్రెండ్స్ ఎర్రచందనంలో శ్రీగంధంలో పెట్టిన అన్నారు కదా.
అవును సార్, చూస్తున్నాను. అవును.
సో ఎర్రచందనం మరి అలాగనే రేపు పొద్దున మా కంపెనీ గ్యారంటీ అని అడిగారు కదా. అదే ఒకటే నేను ఆ రోజు పెట్టుకున్నది అంటే ఎవరికైనా కష్టాలు కొన్నాను, కష్టాలు తీసుకొచ్చి తన పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
సో మేము కూడా ఏంటంటే రేపొద్దున మేము కూడా అదే, రేపొద్దున మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి కాన్సెప్ట్ తెచ్చుకున్నాం, అగ్రికల్చర్ నుంచి.
ఎస్,
ఎందుకంటే భవిష్యత్తు రేపొద్దున భవిష్యత్తు అగ్రికల్చర్. సో realestate లో చాలా మంది ఎర్రచందనం, శ్రీగంధము, టేక్ చెట్లు, మహాగని, ఇంకేదో రకరకాల పెట్టిర్రు. చాలా మంది సక్సెస్ అయ్యారు లేదో నాకు తెలియదు, చాలా మంది ఫెయిల్ అయ్యడం వాస్తవం. చాలా మంది ఇబ్బంది పడ్డారు. లాస్ట్ కి మా మిత్రుడు కూడా ఒక అతను ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడి అవుతాడు. సో నేను ఎంచుకున్న కారణం ఏంటంటే సింపుల్ సార్. ఇప్పుడు మీది ఎక్కడ? కరీంనగర్ అనేది జగిత్యాల, కరీంనగర్ ఆ ప్రాంతాలు ఆ టేక్ చెట్లు బాగా పెరుగుతాయి.
మాది జగిత్యాల, జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ అనుకోండి. మా అడవి అంతా టెక్చర్
ఆ టేక్ చెట్లే కదా. టేక్ చెట్లు ఎక్కడ కొంటారో తెలుసా మీకు? ఎక్కడ మామూలు చెక్క కొట్టేసి ఎక్కడ కొంటారో తెలుసా మీకు? తెలియదు. అంటే ఈ వుడ్ అనేది, చెక్కలు అనేది ఎక్కడ కొంటారో తెలియదు, ఎక్కడ అమ్ముతారో తెలియదు, ఎవరికి తెలియదు. మనం పండించే పంట ఏదైతుందో అది క్లియర్ గా మూవబుల్ కావాలి, అంటే మనం సేల్ చేసుకునే ఉండాలి.
తెలియదు.
ఇప్పుడు ఎర్రచందనం కానీ, శ్రీగంధం కానీ, మల్బార్ నీమ్ కానీ, టేకు చెట్లు కానీ, ఏ చెట్లు కానీ ఆ కలుపు అనేది ఎక్కడ కొంటారు, ఎవరు కొంటారు, పెంచుతా నేను, ఎవరు కొంటారో తెలియదు, దానికి ఏం వాడతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
ఎగ్జాక్ట్. అది ఎక్కడికి వెళ్తే తెలియదు, తెలియదు ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతుంది.
సో అలాంటప్పుడు దాని గురించి అవగాహన లేదు. సో అలాంటప్పుడు అదే నేను పండించే పంట ఉంది కనుక నేను పండిస్తున్నా, ఇప్పుడు నేను చెప్తున్నా సార్, మీరు రూపాయి ఇస్తున్నారు, ఆ రూపాయికి నేను ఒక పావులు ఇస్తా అని చెప్తున్నా, పావులు ఇస్తా అని చెప్తున్నా. ఎర్రచందనం మీకు పావులు కాదు 10 రూపాయలు ఇస్తా అని చెప్తున్నారు వాళ్ళు. సో దీనికి ఊహల్లో ఉంటది. ఈ చెక్క పండించేది, చెట్ల పండించేది ఊహల్లో 10,000 10 రూపాయలు అనేది ఊహల్లో ఉంటది. నేను ఇచ్చే పావులు అనేది గ్యారంటీ. ఎందుకంటే నేను పండించిన పంట ఖర్జూర ఎక్కడ కొంటారో తెలుసు, ఎక్కడ అమ్ముతారో తెలుసు, ఎవరికైనా తెలుసు.
అవును.
అంటే లాస్ట్ కి నాకు పండిన పంట తీసుకొచ్చి నేను రోడ్డు మీద ఒక చెత్త వేసుకొని అమ్మినా కొంటారు, నమ్మినా ఎవరైనా కొంటారు. అంటే నేను పండించిన పంట నాకు ఇన్ క్యాష్ కావాలంటే కంపల్సరీగా మూవబుల్ అయ్యేటట్టు ఉండాలి. సో కాబట్టి దానికి ఎంచుకోలేదు. తర్వాత రెండోది వచ్చేసి ఇక్కడ మేము పెంచేదంటే అగ్రికల్చర్ లో మీ అగ్రికల్చర్ అనేది మేము చేస్తున్నాం కదా, దాంట్లో ఆ టెక్నాలజీ సంబంధించింది మొత్తం కూడా టోటల్ నేనే దానికి మొత్తం టెక్నాలజీ చేసేది అనమాట. నేను పిహెచ్డి కంప్లీట్ అయిన నాది ఇలా. సో అగ్రికల్చర్ నేను గ్రాడ్యుయేట్ కాబట్టి నాకు మొత్తం టెక్నాలజీ తెలుసు. సో కాబట్టి ఏ కంపెనీలో ఓనర్కి అది ఉండదు, ఎవరు మీరు డిపెండ్ అవుతారు. ఆ డిపెండ్ అతను ఉన్న రోజులు బాగా నడుస్తుంది, అతను రేపు పొద్దున నచ్చలేదు అనుకోండి అక్కడ ఆగిపోతుంది. సో అలా ఫెయిల్ అవడానికి కారణం అవుతుంది
సో ఇంకోటి, ఇంతకుముందు మిమ్మల్ని అడిగినట్టు బ్లూ కాలర్ లేబర్స్ కూడా మీరు చేస్తున్నారు. అంటే 5-6 లక్షలు అంటే వాళ్ళు కూడా పెట్టుకోగలుగుతారు సార్, కొంతమంది పెడతారు ఒక 5 లక్షలు.
సార్. సార్
సో వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి దీని ద్వారా, ఎట్లా బెనిఫిట్స్ వాళ్ళకి?
అదే సార్, మామూలుగా ఏంటంటే నేను సరే blue colour white colour collars పక్కన పెట్టేస్తే మామూలుగా జనరల్ గా ఇన్వెస్టర్స్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిర్రు మీరు, చాలా మంది ఫారినర్స్ మన ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి కష్టపడి ఊరు నుండి ఉన్న ఊరిని పిల్లల్ని కన్న తల్లిదండ్రులను వదిలేసేసుకుని కష్టపడి పని చేస్తున్నారు. అంటే ఒక రూపాయి సంపాదిద్దామని, సంపాదించి లేకపోతే నేను పడ్డ కష్టం నా పిల్లలు పడద్దని ఆలోచించి చేద్దాం అనుకుంటారు. సో వాళ్ళ కష్టానికి మనం భరోసా ఇవ్వాలి అనుకున్నప్పుడు మనం కావాలన్నప్పుడు ఖచ్చితంగా మన అమౌంట్ ఏదైతుందో తెలివిగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. realestate ఇన్వెస్ట్మెంట్ చేసినాం అనుకోండి, ట్రెడిషనల్ realestate ఇన్వెస్ట్మెంట్ చేస్తే మార్కెట్ బాగున్నప్పుడు భూమి రేటు పెరుగుతుంది, మార్కెట్ ఆగిపోయినట్టు అలా ఆగిపోతుంది.
సో అలా కాకుండా మార్కెట్తో సంబంధం లేకుండా మనకి పెరగాలి డబ్బులు. దాని రీజన్ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు కట్ట కష్టార్జితము ఒక్కసారి ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న గవర్నమెంట్స్ కానీ దాన్ని ఎవరు మానిటరింగ్ చేస్తారంటే లోకల్ ఉన్న గవర్నమెంట్ కానీ, లేదనుకుంటే అక్కడ ఉన్న realestate ఏజెంట్ కానీ మానిటరింగ్ చేస్తారు. నీ కష్టాలు వాళ్ళ చేతిలో ఇవ్వద్దు, మన కష్టార్జితం మన చేతుల్లో ఉండాలి, లేదంటే మనకి ఇచ్చిన భగవంతుడి చేతిలో ఉండాలి. సో ఉండాలి అనుకున్నప్పుడు మనం చాలా అంటే చాలా క్లారిటీగా మనం ఉండాలి. అంటే మన కష్టార్జితం మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ పెడితే ఎంత వస్తుంది, తర్వాత మార్కెట్ స్లో అయినప్పుడు నాకు రిటర్న్స్ ఏ విధంగా వస్తాయి, డబల్ రిటర్న్స్ ఏ విధంగా వస్తాయి అన్న దానికోసం ఒకసారి చేసుకుని చేస్తే ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఇక్కడ realestate తో అంటే realestate పెరుగుదలతో సంబంధం లేకుండా ఒకవేళ మామూలు ట్రెడిషనల్ realestate లో 100 రూపాయలు వస్తే ఇక్కడ 300 రూపాయలు వస్తాయి. సో దాన్ని ఎలా వస్తాయి ఏంటి అనేది మనకి ఇక్కడ dubai ఉన్న ఆఫీస్ కావచ్చు, లేదా మాకు ఇక్కడ ఉన్న లోకల్ రిప్రజెంటేటివ్స్ కానీ, లేదా మా కంపెనీ డైరెక్టర్ హరి గారిని కానీ మీరు కన్సల్ట్ అవుతే ఆయన క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళకి అంటే వాళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్ ఒకసారి చెప్పొచ్చు, ఆ నెంబర్తో చెప్తే ఆ నెంబర్ మీకు ఇస్తాం, స్క్రీన్ మీద ఇవ్వండి మీరు, దాన్ని కన్సల్ట్ అవుతే ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Right sir, thank you so much for your time. Thank you so much అన్నలు. Thank you sir. ఈ వీడియో ద్వారా సంపంగి చేసే బిజినెస్ లో వాళ్ళు కూడా క్లారిటీ మిస్ అయిన వాళ్ళు ఆ క్లారిటీ తెచ్చుకొని మీకు ఇంకా సంపంగిలో ఇంకా జనాలు కనెక్ట్ కావాలని చెప్పి కోరుతున్నాం మా ఛానల్ ద్వారా. Thank you so much.
Thank you, thank you.